యేసు పరిశుద్ధ నామంకే వందనాలండి. దేవాది దేవుడు ఈ దినాన్న మనకి తెలుపుతున్న మాట ఏంటంటే, మరి అజ్ఞానుల వలె కాక జ్ఞానుల వలె నడుచుకోండని ఆయన తెలియజేస్తూ ఉన్నాడు. ఎందుకు అజ్ఞానుల వలె కాక జ్ఞానులుగా నడుచుకోండని చెప్తున్నారంటే, భయంకరమైన కడవరి దినాల్లో, రాకడి దినాల్లో, అంచె దినాల్లో, అపాయకరమైన దినాల్లో మనం ఉంటున్నాం కాబట్టి మరి ఈ యొక్క అపాయకరమైన దినముల నుంచి మనం తప్పించుకోవడానికి మరి అజ్ఞానుల వలె కాకుండా జ్ఞానుల వలె నడుచుకోండని దేవుని వాక్యం ద్వారా ఆయన మనకు తెలియజేస్తున్నాడు. కాబట్టి మన యొక్క జీవితంలో మరి దేవుని జ్ఞానాన్ని పొందుకుని జ్ఞానుల వలె నడుచుకునేవారుగా ఉండాలని ఆయన తెలియజేస్తున్నారు. అందుకని ఆయన అంటున్నాడు కదా, మీలో ఎవరికైనా జ్ఞానం కొదువుంటే నన్ను అడగండి, నేను ఇస్తానంటున్నాడు. అలాంటి జ్ఞానాన్ని పొందుకుని అజ్ఞానుల వలె కాక జ్ఞానుల వలె నడుచుకోవడానికి పరిశుద్ధాత్మ యొక్క వాక్యము ప్రతి ఒక్కరి జీవితాల్లో ఫలింపచేయను గాక. ఆమేన్. అందరికీ వందనాలు.